మీరు ఈ మహానాడు జరుపుతున్నారు మీరు. దానికి తోడు మళ్ళీ ఇంకొకటి, కడపగడ్డలో జరిపినాం. ఏం నాకు తెలియక అడుగుతా మీరు? సెంటర్లో, కడప సెంటర్లో రాజశేఖర రెడ్డి విగ్రహం ఉంటే రాజశేఖర రెడ్డి విగ్రహానికి చుట్టూరు మీరు కనపడకుండా మీరు జెండాలు కడతారా? సభ్యత ఉందా మీకు? రాజశేఖర రెడ్డి బొమ్మ, మేము రామారావు బొమ్మ ఉండే చోట మేము కట్టినామా? సెంటర్లో రాజశేఖర రెడ్డి విగ్రహం ఉంటే విగ్రహం చుట్టూరు మీరు పశుమయంతో జెండాలు కట్టి ఏం ఆనందాన్ని మీరు అనుభవించాలనుకుంటున్నారు మీరు? కడప గడ్డలో నట్టి నడి రోడ్లో రాజశేఖర రెడ్డి విగ్రహం చుట్టూరు మీరు జెండాలు, తెలుగుదేశం పార్టీ జెండాలు కడితే రేపొద్దున ఒకరోజు మాకంటూ ఒక రోజు వస్తే, స్పష్టంగా చెప్తా ఉన్నా, మాకంటూ ఒక రోజు వస్తే, ఈ ప్రజలు ఈశ్వరుడు మాకంటూ ఒక రోజు ఇస్తే మేము రామారావు బొమ్మకు కట్టాం, మీ ఇండ్లకు కడతాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా, తెలుగుదేశం పార్టీ నాయకుల ఇండ్లకు కడతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. రాసి పెట్టుకోండి ఇది, ఈ మాట. మీరు కడప గడ్డలో జరిపితే మీకు ఒక మాట చెప్పాల్సి వస్తుంది. ఈ కడప గడ్డలో ఇన్ని సంవత్సరాల తర్వాత మీరు మహానాడు జరిపి మీరు ఏదో సునకానందాన్ని పొందాలా, మేము కడపలో ఈ జరిపి మేము విపరీతమైనటువంటి ఆర్భాటం చేసి జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి మనుషులకు ఏదో బాధ కలిగించాలనే ప్రయత్నం చేయాలని మీరు అనుకుంటే అమాయకులారా, మీరు తెలుగుదేశం పార్టీ పెద్ద నాయకులకు చెప్తా ఉన్నా, నక్కకు పులి మాదిరి వాతలు పెడితే నక్క పులి అవుతుందే? నక్కకు పులి మాదిరి వాతలు పెడితే పులి కాదు, అది నక్కే. మీరు కడప గడ్డలో మహానాడు జరిపినా కూడా మీరు మీరే. ఈ కడప ఎప్పుడైనా వైఎస్ రాజశేఖర రెడ్డికి సొంతం, ఈ కడప గడ్డ ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి సొంతం. ఇది ఆయన్ని ప్రేమించే మనుషులు, ఇది ఆయనకు సంబంధించినటువంటి ఇలాకా. మీరు ఏమి చేసినా కూడా కడప గడ్డలో నక్కకు వాతలు పెడితే పులి ఎట్లా కాదో మీ పరిస్థితి కూడా అదే అవుతుంది. ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది కాబట్టి నేను హెచ్చరిక చేస్తా ఉన్నా, మీరు 5 లక్షల మంది జన సమీకరణతో కరోనా వ్యాప్తిని చేసి ఈ రాష్ట్రాన్ని వల్లకాడు చేసే, శ్మశానాన్ని చేసే ఈ కార్యక్రమాన్ని మీరు నిలబెట్టాల్సిన అవసరం ఉంది. బాధ్యత రాహిత్యంగా మీరు ప్రవర్తించొద్దు, బాధ్యతతో మెలగాల్సిన అవసరం ఉంది. మీరు పొదుపు సంఘాల మహిళలను బలవంతం చేయకూడదు, స్వయం ఉపాధి పనులకు సంబంధించిన వాళ్ళను, శ్రమజీవులను ఒత్తిడి చేయకూడదు, ప్రభుత్వ ఉన్నతాధికారులు అధికార దుర్వినియోగానికి పాల్పడకూడదు, రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యక్రమాన్ని ప్రభుత్వ కార్యక్రమంగా మీరు చేయకూడదు. వీటన్నిటికీ కారణం చంద్రబాబు నాయుడు. స్పష్టంగా చెప్తా ఉన్నా నేను చివరిగా ఒక మాట, ఈ 3 రోజుల తర్వాత ఈ రాష్ట్రంలో ఏ సందులో కరోనా కేసు నమోదైనా, ఎవరు చనిపోయినా కూడా ఆ మరణానికి సమాధానం ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడే చెప్పాల్సి వస్తుంది.
అందరికీ నమస్కారం. తర్వాత పులివెందుల ప్రజలు, తర్వాత అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు పులివెందుల్లో చుట్టూ ఉండే సర్కిల్స్ అన్నీ కూడా ఎక్కడ ఏది వదిలిపెట్టకుండా రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు మీరు పెట్టారు. మొత్తం టోటల్గా 12, 14 విగ్రహాలు ఉన్నాయి. మేము కడపలో అత్యంత ప్రతిష్టాత్మకంగా మహానాడు జరుగుతుంది కాబట్టి మేము అనంతపూర్ జిల్లా నుంచి వచ్చే మా కార్యకర్తల కోసం భోజన ఏర్పాట్లు పులివెందుల్లో చేశాం. ఆ భోజనం ఏర్పాట్లు ఆ డైరెక్షన్ల కోసం ఒక 4 చోట్ల మేము అలంకరణ చేసుకోవడం జరిగింది. అది కూడా ఆయన విగ్రహానికి తాకకుండా ముందు జాగ్రత్త తీసుకోవడం కూడా జరిగింది. కానీ దాన్ని పెట్టుకొని రాజశేఖర రెడ్డి విగ్రహానికి జెండాలు కట్టినారు, అది కట్టినారని దాన్ని పెద్ద రాద్ధాంతం చేసి ఈరోజు ఒక 15 మంది దాదాపు దుండగులు వచ్చి అవన్నీ తీసి పారేసి కాళ్లతో తొక్కి ఈ రకంగా చేయడం ఇది ఏమన్నా సబబేనా? అంటే ఊరికి ఉండే వాళ్ళని రెచ్చగొట్టి రేపు మాకు అత్యంత ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం మేము పెట్టుకుంటే అందులో భాగంగా మేము అలంకరణ చేసుకుంటే దాన్ని ఈ విధంగా పాడు చేసి శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం ఇది న్యాయమేనా, ధర్మమేనా? ఇప్పుడే చెప్తున్నాను, ఇంతవరకు ఎప్పుడే గానీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా నేను కక్ష సాధింపు చర్యలకు పోలేదు. మా ఊర్లో సొంతం మా చిన్నాన్నను చంపిన వాళ్ళతో కూడా మేము చాలా బాగా ఉన్నాము, కక్ష సాధింపు లేకుండా. ఇట్లా మీరు మమ్మల్ని కెలకద్దు. మమ్మల్ని కెలుకుతే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయి. తర్వాత మీరే పశ్చాత్తాప తర్వాత పడాల్సి వస్తుంది. ఇప్పుడు నిజంగా రాజశేఖర రెడ్డి గారు అంటే మీకన్నా మాకెక్కువ గౌరవం. మీకు నిజంగా రాజశేఖర రెడ్డి మీద అభిమానం ఉంటే గత 5 ఏళ్ళు ఆయన ఫోటో లేకుండా చేసినారు. మీకు నిజంగా రాజశేఖర రెడ్డి మీద అభిమానం ఉంటే రాజశేఖర రెడ్డి సొంత తమ్ముని చంపినారని మీరే అభియోగాలు ఎదుర్కొంటూ ఉన్నారు. అక్కడికి ఈరోజు ఎవరైతే నాశనం చేసినా ఆ దుండగులు కానీ వాళ్ళ కానీ మీకు నిజంగా మీలో చీము నెత్తురుంటే, రాజశేఖర రెడ్డి మీద నిజంగా మీకు ప్రేమ అభిమానం ఉంటే రాజశేఖర రెడ్డి తమ్ముని చంపిన కేసులో మీరు ఎందుకున్నారని వాళ్ళని పోయి చొక్కా పట్టుకొని ఆ తర్వాత నిలదీయాల్సిన అవసరం నిజంగా మీరు సక్రమైన కార్యకర్తలు అయితే వైఎస్ కుటుంబానికి రాజశేఖర రెడ్డిని తమ్ముని చంపిన కేసులో మీ పేర్లు ఎందుకు వచ్చాయని మీరు వాళ్ళను గట్టిగా నిలదీయాల్సిన పరిస్థితి. అంతేగాని ఇలాంటి శాంతి భద్రతల జోలికి పోయి ప్రశాంతంగా ఉండే పులివెందుల వాతావరణాన్ని డిస్టర్బ్ చేస్తే మాత్రం దుష్ట శిక్షణ శిష్ట శిక్షణ ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. ఈ విషయాన్ని పులివెందుల ప్రజలు కూడా ఎవరిది మాది తప్పు అయితే మీరు కూడా ఆలోచన చేయమని కూడా కోరుతా ఉన్నాను. అందరికీ నమస్కారం. తర్వాత పులివెందుల ప్రజలు, తర్వాత అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు పులివెందుల్లో చుట్టూ ఉండే సర్కిల్స్ అన్నీ కూడా ఎక్కడ ఏది వదిలిపెట్టకుండా రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు మీరు పెట్టారు. మొత్తం టోటల్గా 12, 14 విగ్రహాలు ఉన్నాయి.
మేము కడపలో అత్యంత ప్రతిష్టాత్మకంగా మహానాడు జరుగుతుంది కాబట్టి మేము అనంతపూర్ జిల్లా నుంచి వచ్చే మా కార్యకర్తల కోసం భోజన ఏర్పాట్లు పులివెందుల్లో చేశాం. ఆ భోజనం ఏర్పాట్లు ఆ డైరెక్షన్ల కోసం ఒక 4 చోట్ల మేము అలంకరణ చేసుకోవడం జరిగింది. అది కూడా ఆయన విగ్రహానికి తాకకుండా ముందు జాగ్రత్త తీసుకోవడం కూడా జరిగింది. కానీ దాన్ని పెట్టుకొని రాజశేఖర రెడ్డి విగ్రహానికి జెండాలు కట్టినారు, అది కట్టినారని దాన్ని పెద్ద రాద్ధాంతం చేసి ఈరోజు ఒక 15 మంది దాదాపు దుండగులు వచ్చి అవన్నీ తీసి పారేసి కాళ్లతో తొక్కి ఈ రకంగా చేయడం ఇదేమన్నా సబబేనా? అంటే ఊరికి ఉండే వాళ్ళని రెచ్చగొట్టి రేపు మాకు అత్యంత ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం మేము పెట్టుకుంటే అందులో భాగంగా మేము అలంకరణ చేసుకుంటే దాన్ని ఈ విధంగా పాడు చేసి శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం ఇది న్యాయమేనా, ధర్మమేనా? ఇప్పుడే చెప్తున్నాను, ఇంతవరకు ఎప్పుడే గానీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా నేను కక్ష సాధింపు చర్యలకు పోలేదు. మా ఊర్లో సొంత మా చిన్నాన్నను చంపిన వాళ్ళతో కూడా మేము చాలా బాగా ఉన్నాం, కక్ష సాధింపు లేకుండా. ఇట్లా మీరు మమ్మల్ని కెలకద్దు. మమ్మల్ని కెలుకుతే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయి. తర్వాత మీరే పశ్చాత్తాప తర్వాత పడాల్సి వస్తుంది. ఇప్పుడు నిజంగా రాజశేఖర రెడ్డి గారు అంటే మీకన్నా మాకెక్కువ గౌరవం. మీకు నిజంగా రాజశేఖర రెడ్డి మీద అభిమానం ఉంటే గత 5 ఏళ్ళు ఆయన ఫోటో లేకుండా చేసినారు. మీకు నిజంగా రాజశేఖర రెడ్డి మీద అభిమానం ఉంటే రాజశేఖర రెడ్డి సొంత తమ్ముని చంపినారని మీరే అభియోగాలు ఎదుర్కొంటా ఉన్నారు. అక్కడికి ఈరోజు ఎవరైతే నాశనం చేసినా ఆ దుండగులు గాని వాళ్ళ కానీ మీకు నిజంగా మీలో చీము నెత్తురుంటే, రాజశేఖర రెడ్డి మీద నిజంగా మీకు ప్రేమ అభిమానం ఉంటే రాజశేఖర రెడ్డి తమ్ముని చంపిన కేసులో మీరు ఎందుకున్నారని వాళ్ళని పోయి చొక్కా పట్టుకొని ఆ తర్వాత నిలదీయాల్సిన అవసరం నిజంగా మీరు సక్రమైన కార్యకర్తలు అయితే వైఎస్ కుటుంబానికి రాజశేఖర రెడ్డిని తమ్ముని చంపిన కేసులో మీ పేర్లు ఎందుకు వచ్చాయని మీరు వాళ్ళను గట్టిగా నిలదీయాల్సిన పరిస్థితి. అంతేగాని ఇలాంటి శాంతి భద్రతల జోలికి పోయి ప్రశాంతంగా ఉండే పులివెందుల వాతావరణాన్ని డిస్టర్బ్ చేస్తే మాత్రం దుష్ట శిక్షణ శిష్ట శిక్షణ ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. ఈ విషయాన్ని పులివెందుల ప్రజలు కూడా ఎవరిది మాది తప్పు అయితే మీరు కూడా ఆలోచన చేయమని కూడా కోరుతా ఉన్నాను.